Welcome to Mega nine box office. నేను కావ్య. సమ్మర్ మామూలుగా లేదు, ఎండలు ఓ రేంజ్ లో ఉన్నాయి. అయితే ఈ సమ్మర్ లో కొంతమంది స్టార్ హీరోలు షూటింగ్ కి బ్రేక్ ఇస్తే మరికొంతమంది మాత్రం సమ్మర్ బ్రేక్ ఇచ్చేది లేదంటూ షూటింగ్ కి సై అంటున్నారు. ఇండోర్ అవుట్డోర్ అనేది ఆలోచించకుండా షూటింగ్ చేస్తున్నారు. ఇందులో యంగ్ హీరోలే కాదు, సీనియర్ హీరోలు కూడా ఉన్నారు. మరి ఏ స్టార్ హీరో ఎక్కడ షూటింగ్ చేస్తున్నాడో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు రాజమౌళి ఈ క్రేజీ కాంబోలో మూవీ సైలెంట్ గా షూటింగ్ జరుపుకుంటుంది. ఇటీవల విదేశాలకు వెళ్లి వచ్చిన మహేష్ బాబు షూటింగ్ లో జాయిన్ అయ్యారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జనవాడలో వేసిన భారీ సెట్ లో జరుగుతుంది. ఇక అక్కినేని నాగ చైతన్య కార్తీక్ దండుతో చేస్తున్న మూవీ షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. ఈ మూవీ షూటింగ్ ఇటీవల స్టార్ట్ చేశారు. అన్నపూర్ణ సెవెన్ ఎకర్స్ లో ఈ సినిమా షూటింగ్ జరుగుతుంది. ఇటీవల ఈ మూవీ నుంచి రిలీజ్ చేసిన స్పెషల్ వీడియో సినిమాపై మరింతగా అంచనాలు పెంచేసింది. Balayya Akhanda two cinema R F C దగ్గర పోచంపల్లిలో షూటింగ్ జరుపుకుంటుంది. ఈ షెడ్యూల్ కంప్లీట్ అయిన తర్వాత జార్జియాలో కీలక సన్నివేశాలను చిత్రీకరించనున్నారు. ఇక సిద్ధు జొన్నలగడ్డ తెలుసు కదా, షూటింగ్ బాచుపల్లిలో జరుగుతుంది. ముచ్చంతల్లో అక్కినేని అఖిల్ నటిస్తున్న లెనిన్ షూటింగ్ జరుగుతుంది. ఇటీవల ఈ మూవీ నుంచి రిలీజ్ చేసిన గ్లింప్స్ కు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఇందులో అఖిల్ కు జంటగా శ్రీలీల నటిస్తుంది. అన్నపూర్ణ స్టూడియో, సితారా ఎంటర్టైన్మెంట్స్ కలిసి ఈ సినిమాను నిర్మిస్తుండడం విశేషం. మెగా హీరో వరుణ్ తేజ్ నటిస్తున్న మూవీ అల్యూమినియం ఫ్యాక్టరీలో షూటింగ్ జరుపుకుంటుంది. ఇక శంషాబాద్ లో తేజ సజ్జా మిరాయ్, తుక్కుగూడలో సాయి దుర్గతే సంబరాల ఏటిగట్టు షూటింగ్ జరుపుకుంటున్నాయి. ఇలా మన స్టార్ హీరోలు సమ్మర్ ను లెక్క చేయకుండా బ్రేక్ ఇవ్వకుండా షూటింగ్ చేస్తున్నారు. మరి ఈ సినిమాల్లో ఏ సినిమాలు సక్సెస్ అవుతాయో తెలియాలంటే కొన్నాళ్ళు వెయిట్ చేయాల్సిందే.